Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో మన ఊహలని నిజం చేసుకోవటం ఎలానో తెలుసుకుందాం. ఈ విశ్వం యొక్క రహస్యాన్ని కూడా తెలుసుకుందాం. The secret అనే పుస్తకాన్ని సృష్టించడంలో రచయిత్రి ఉద్దేశం లోకంలో ఉండే కోట్ల మంది జనం ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించి ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా వినండి. మీకు ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో కామెంట్స్లో పెట్టండి. వేరే వారికి కూడా మీ కామెంట్ ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. కృతజ్ఞత అనేది ఆకర్షణ సిద్ధాంతాన్ని మన వైపుకు లాగే ఒక వంతెనే అని తెలుసుకున్నాము. గొప్ప విజ్ఞాన శాస్త్రంలో శాస్త్రవేత్త అయిన ఐన్స్టీన్కు రహస్యం గురించి చాలా బాగా తెలుసు. రోజు వందల సార్లు తమ ముందు ఉన్న సైంటిస్టులకు thank you చెప్తూ ఉండేవాడు. వాళ్ళ సేవల వల్లనే తాను నేర్చుకున్నాడు అని, తన పరిశోధనల్లో వారి వల్లనే విజయం సాధించాను అని చెప్పేవాడు. మీకు ఇప్పుడు ఏది ఉందో అందుకు కృతజ్ఞతా భావంతో ఉండండి. అప్పుడు ఇంకా ఇంకా మీరు కృతజ్ఞులుగా ఉండే ఎన్నో మీ దగ్గరకు వస్తాయి. ఉదాహరణకు మీకు బండి ఉంది అనుకోండి, దానికి ప్రేమతో కృతజ్ఞతలు తెలిపితే అది కారుని ఆకర్షిస్తుంది. ఉన్న వాటికి కృతజ్ఞులుగా ఉంటే అది ఇంకా ఉన్నతమైన వాటిని మీ వైపుకు ఆకర్షిస్తుంది. డాక్టర్ జాన్ గ్రే గొప్ప రచయిత, అంతర్జాతీయ వేత్త. చిన్న చిన్న విషయాలకే ఒక భార్యాభర్తను మెచ్చుకుంటూ ఉంటే అతను ఏం చేస్తాడు? ఇంకా ఇంకా మెచ్చుకునే పనులే చేస్తాడు. ప్రశంసలోని విశేషమే అది. ఒకదాన్ని మెచ్చుకుంటే అది ఇంకా ఇంకా మెచ్చుకునే వాటిని ఆకర్షిస్తుంది అని చెప్పాడు. చాలామంది కృతజ్ఞతాభావం లేకపోవడం వలనే జీవితంలో అనుకున్నది పొందలేక పేదరికానికి లో లోనవుతున్నారు. మీకు కృతజ్ఞత లేకపోతే అసూయ, అసంతృప్తి ఇలాంటి భావాలే విడుదలవుతాయి. ఈ భావాలు మీ మంచికి అడ్డుపడి మీరు కోరుకోని ఇంకా అసంతృప్తిని పొందే వాటినే మీ వద్దకు ఆకర్షిస్తాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తూనే ఉంటుంది.
లే బ్రావియర్ అనే వెల్త్ ట్రైనర్ మరియు రచయిత ఉన్నారు. ఒకసారి తన కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు అతనికి ఓ రాయి కనిపించింది. అది తీసుకొని జేబులో వేసుకున్నాడు. మరియు ఆ రాయిని తాకినప్పుడల్లా తను తనకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పాలి అలా అనుకునేవారు. అలా ప్రతిరోజు ఆ రాయిని తీసుకుని కృతజ్ఞతలు చెప్పుకొని జేబులో వేసుకునేవాడు. ఒకసారి అతని మిత్రుడు అది గమనించి ఆ రాయి ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అతడు, ఇది కృతజ్ఞతా రాయి, దీనివల్లనే నా సమస్యలు చాలా వరకు తగ్గాయి అని దాని గురించి వివరిస్తాడు. దక్షిణాఫ్రికా నుండి వచ్చిన అతని ఫ్రెండు అతని మాటలు విని ఆశ్చర్యపోతాడు. ఒక నెల తర్వాత అతను ఇతనికి వారి ఇంటి నుండి ఒక మెయిల్ పంపిస్తాడు. అందులో తన కొడుకుకి జబ్బుగా ఉందని ఒక కృతజ్ఞతా రాయిని తనకు పంపమని అడుగుతాడు. అందుకు ఆశ్చర్యపడి సరే అని అతడు నది దగ్గరకు వెళ్ళి రంగురంగుల రాళ్లను కొని సేకరించి అతనికి పంపిస్తాడు. నాలుగు నెలల తర్వాత అతడు తన కొడుకుకి కృతజ్ఞత రాయి వలన జబ్బు నయమైందని, మిగిలినవి పది డాలర్లకు ఒకటి చొప్పున అమ్మేయాలి అని ధన్యవాదాలు తెలుపుతూ ఒక మెయిల్ పంపిస్తాడు. దీన్ని బట్టి కృతజ్ఞతాభావం ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. ఇందులో అతి ముఖ్యమైన రచయిత బాబ్ ట్రాక్టర్ అనే అతను ఇలా సూచించాడు. మీకు ఏం కావాలో అది రాయడం మొదలు పెట్టండి. ప్రతి వాక్యాన్ని నేను చాలా సంతోషంగాను కృతజ్ఞతా భావంతోనూ ఉన్నాను, నేను ఇలా అనుకున్నాను, ఇలా అనుకున్నవన్నీ పూర్తయినందుకు ధన్యవాదాలు అని వివరంగా రాయండి. మీరు కోరుకున్నది ఇదివరకే అందుకున్నందుకు ఎప్పుడైతే మీరు కృతజ్ఞతలు చెప్పారో అప్పుడు మీరు ఈ ప్రపంచానికి ఒక శక్తివంతమైన సంకేతాన్ని విడుదల చేస్తున్నారు. మీరు రోజు ఉదయం లేవగానే మీరు అనుకున్న పనులు అయిపోయాయన్న కృతజ్ఞతాభావం ఫీల్ అవ్వడం అలవాటు చేసుకోండి. ఈ గొప్ప గొప్ప మేధావులందరూ కలిసి సీక్రెట్ బృందంగా ఏర్పడి దీన్ని సినిమాలాగా కూడా తీశారు. రచయిత్రి ఈ రహస్యాన్ని కనుగొని ప్రపంచానికి ఈ పరిజ్ఞానాన్ని అందించాలనే the secret ఫిలింను ప్రతిరోజు సినిమా తీసినట్టుగా ఊహించుకొని ధన్యవాదాలు తెలిపేది. ఆ మార్గాన్ని ఆకర్షించి ఒక్కొక్క మేధావులను కలుసుకుంటూ వెళ్ళి వీళ్ళందరూ ఈ సినిమాని తీశారు. వాళ్ళందరిలో కృతజ్ఞతాభావం ప్రగాఢంగా ఉండేది. అద్భుతంగా ఓ ఇంద్రజాలం వీళ్ళలో ప్రవేశించింది. అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. లక్షల మంది ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో రాస్తూ కృతజ్ఞతలు తెలుపుతూ వేల ఉత్తరాలు, మెయిల్స్ పంపారు. ఇప్పటికీ ఇవి వీళ్లకు వస్తూనే ఉంటాయి. కృతజ్ఞతలను చాటి చెప్పే బృందంగా వీళ్ళు ప్రసిద్ధి చెందారు. రూపకల్పన అనేది ఒక శక్తివంతమైన ప్రక్రియ. అంటే మనసులో ఒక చిత్రాన్ని చూడటం. దీన్ని శతాబ్దాలుగా బోధకులు, అవతార పురుషులు మనకు నేర్పిస్తూ వచ్చా వచ్చారు. ఇప్పుడున్న ఈ గొప్ప గొప్ప అధ్యాపకులు దీని గురించే చెప్తున్నారు. రూపకల్పనా శక్తి చాలా శక్తివంతమైనది అని అనడానికి కారణం, మీరు కోరుకున్న దాన్ని మీ మనసులో చిత్రీకరించుకొని దాన్ని మీరు పొందినట్టుగా ఆలోచించి అనుభూతి చెందడం. మీరు రూపకల్పన చేస్తున్నప్పుడు ఆ శక్తివంతమైన తరంగాలను ప్రపంచానికి విడుదల చేస్తున్నారు. అది ఆకర్షణ సిద్ధాంతం. అందుకని దాన్ని మీరు చిత్రీకరించినట్లుగానే అందజేస్తుంది. ఇది ఎంత సులభమైనది అంటే, మీరు ఒక ఫోటో ఇచ్చి ఈ వ్యక్తిని తీసుకుని రా అంటే ఎంత ఈజీగా తీసుకుని రావచ్చో, అలా మీరు విశ్వానికి ఫోటోని ఇస్తున్నట్టు రూపకల్పన అనేది. అందుకే అంత శక్తివంతమైనది. మీరు గొప్ప గొప్ప ఆవిష్కర్తల గురించి, వారు కనుగొన్న వాటి గురించి ఆలోచించండి. రైతు సోదరులు కనుగొన్న విమానం, థామస్ ఎడిసన్ కనుగొన్న light bulb, Alexander Graham Bell telephone, ఇలా వీరు వీటిని సృష్టించారు. అంటే కారణం, ఆ చిత్రాన్ని తమ మనసులో మొదట సుస్పష్టంగా చూసి అంతిమ ఫలితాన్ని కూడా ఊహించుకున్నారు. తరువాత ఆకర్షణ సిద్ధాంతం విశ్వంలోని అన్ని శక్తులు కలిసి వాటిని ప్రపంచంలోకి తీసుకువచ్చాయి. వారికి రహస్యం గురించి తెలుసు. వాళ్ళ నమ్మకం, ఊహాశక్తి మానవ వికాసానికి కారణభూతం అయ్యాయి. ఆ ఫలితాలను మనం రోజు అనుభవిస్తున్నాం. అంత గొప్ప మేధాశక్తి మాకు ఉందా అని మీరు అనుకోవచ్చు. అందరికీ ఒకే రకం మేధాశక్తి, ఊహాశక్తి ఉంది. కేవలం రహస్యంకి సంబంధించిన ఈ జ్ఞానం తెలుసుకుంటే చాలు, మీరు అద్భుతాలను సృష్టించవచ్చు. మీరు రూపకల్పన చేస్తున్నప్పుడు కేవలం అంతిమ ఫలితం గురించి ఆలోచించండి.